అందరికీ నమస్కారం నిన్నటి దినం రొద్దుటూరు పొద్దుటూరు మున్సిపాలిటీ లో ఒక సర్వేరు కిషోర్ గారి అవినీతి బయటపడడం అయింది దానికి సంబంధించి ఒక విషయం రామేశ్వరానికి సంబంధించిన బద్వేలి బాలమూన్ రెడ్డి అనే వ్యక్తి సర్వే సర్టిఫికేట్ కు అతని ఇల్లు ఏదైతే నివసిస్తున్నాడో ఆ ఇంటికి సర్వే సర్టిఫికేట్ కోసం అప్లై చేసినాడు అప్లై చేసిన తర్వాత ఆ రెడ్డి వద్ద నుంచి అతను ఈ సర్వేరు వెయ్యి రూపాయలు చలానా కోసం వసూలు చేసినాడు వసూలు చేసినాడు సర్వే ఆ ఇంటికి పోయినాడు పోయి చూసుకొని వచ్చి వచ్చిన తర్వాత నాకు సర్వే సర్టిఫికేట్ ఇవ్వమని అడిగినాడు బాలమునరెడ్డి బద్వేలి బాలమునరెడ్డి రిటైర్డ్ ఇతను లెక్చరర్ బాలముని రెడ్డి ఈ బాలముండ్రెడ్డితో ఆయన నాకు ఐదు వేల రూపాయలు ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే ఐదు వేలు కావాలని అడిగినాడు అప్పుడు నన్ను డు ఈ బాలముడి బంగారెడ్డి ఈ విధంగా నన్ను ఐదు వేల రూపాయలు ఈ సర్వే అడుగుతున్నాడు సర్వే సర్టిఫికెట్ కోకపోతే అని అడిగినాడు చెప్పినాడు సార్ నేను ఈవినింగ్ పోయి కమిషనర్ గారితో మాట్లాడతా అని చెప్పి పోయే ముందరగా పురసేవకు పోయినా అంటే మున్సిపల్ ఆఫీసులోనే ఈ పురసేవ అనేది ఉంటది ముందర పన్నులు కట్టే ఆఫీసు దాంట్లో పురసేవ అంటారు దాంతో పోయినాము నేను గురువు పోయినాం మా కాజా వైస్ చైర్మన్ మిల్ కాజా ముగ్గురం కలిసి పోయినాం పోయి పురసేవలో ఎంక్వైరీ చేసినాం ఈ బద్వేలి బాలమూరి రెడ్డికి సంబంధించి చలానా వెయ్యి రూపాయలు కట్టినాడా లేదా అని అన్న ఈ నెలలో ఓవరాల్ రెండు మాత్రమే చలానాలు కట్టినారు ఈ నెలలో సర్వే సర్టిఫికేట్ సంబంధించి రెండు మాత్రమే చలానాలు కట్టినారు అని చెప్పినారు అదే విషయాన్ని తీసుకొని వచ్చి కమిషనర్ దగ్గరికి పోయి మాట్లాడినాం మేము ముగ్గురం కలిసి సార్ ఈ సర్వేరు పిలిపియండి పిలిపిస్తే ఇతని కొన్ని విషయాలు అడగాల్సినది ఉంది అంటే కమిషనర్ గారు వాళ్ళని పిలిపించినారు పిలిపించి మేము ప్రస్తావిస్తే నేను తీసుకోను నాకు అవసరం లేదు నేను ఐదు వేలు వాడుకోను అడగలేదు అని ఆ ఇంటి ఓనర్లను పిలిపించినాం ఆ ఓనర్లతో కూడా చెప్పించినాం ఐదు వేలు నన్ను అడిగినాడని ఆ ఫైల్ తెప్పి అంటే అప్పుడు ఆ ఫైల్ కమిషనర్ తెప్పించినాడు దాంతో ఫేక్ ఫేక్ గా చలానా ఉంది రసీదు ఉంది ఫేక్ రసీదు దానికి తోడు కమిషనర్ ప్రజాపతి ఫోర్జరీ సంతకం చేసినాడు అంటే ఈ ఫైల్ అన్ని కూడా కమిషనర్ దగ్గరికి రావు అతనే ఫోర్జరీ సంతకాలు ఫోర్జరీ చెలానాలు అన్ని కట్టి ఇష్యూ చేస్తున్నాడు ఒక ఎంప్లాయ్ గతంలో ఎప్పుడు ఇట్లాంటి జరగలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు దీంతో అవినీతి జరిగింది గతంలో లేదు ఇప్పుడు మాత్రమేంది మా పెద్దాయన ఎమ్మెల్యే గారు వరదరాజుల రెడ్డి గారు ప్రమాణాలు చేపిస్తారు ఏ ఆఫీస్ కు పోయి ప్రతి ఆఫీస్ లో ప్రమాణాలు చేయించినాడు ఎక్కడి పోయినా పెద్ద ప్రమాణాలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఆఫీసు అయినా సరే అవినీతి లేని ఆఫీసు పేరు నువ్వు చెప్పగలుగుతావా నీకు ఇది సవాల్ పెద్ద ఏ ఆఫీస్ అయినా సరే ఏ స్టేషన్ అయినా సరే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే అంటే ఈ డిపార్ట్మెంట్ లో డబ్బులు తీసుకోవడం లేదబ్బా మా గవర్నమెంట్ వచ్చిన నేను ప్రమాణాలు చేయించింది అని నువ్వు చెప్పగలుగుతావా పెద్ద అవినీతి మూల స్తంభం మీదే మీ కొడుకు ఏమైనా అవినీతి జరుగుతా ఉంటే మళ్ళీ అవినీతి లేని ప్రొద్దులు చేస్తా అంటావు ఎక్కడ చేస్తున్నావు ఎక్కడ అవినీతి నిర్మూల ఎక్కువ అయ్యింది ఆర్హే రెండు వేలు తీసుకుంటే వాళ్ళు ఈ రోజు ఐదు వేలు వేలు ఇరవై వేలు తీసుకుంటున్నారు నేను ఎమ్మెల్యే అయితే ఈ ప్రొద్దుల్లో అవినీతి జరగదు అని చెప్పినావు కండ్ల ముందర చూపిస్తున్నాం సస్పెండ్ కాబోతున్నాడు సర్వేరు కమిషనర్ సంతకాలే ఫోర్ డీటీ చేసినారు ఎంప్లాయ్ ఎంప్లాయ్ మేమో ఇచ్చినాడు మెమోకి ఈ రోజు ఆయన రెస్పాండ్ అయ్యేది ఒకటి దానిపైన వివరణ సస్పెండ్ సస్పెండ్ కూడా చెప్తావు పెద్ద అవినీతి ఉందా లేదా ప్రొద్దుటూరులో రిజిస్టర్ ఆఫీస్ లో లేదా ఎవరి మీద ప్రమాణాలు చేయాలా విపరీతంగా బియ్యం వాళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు డీలర్లను పిలిపించి ప్రమాణాలు చెప్పి ఎవరికి భాగస్వామ్యం ఉంది దీంట్లో తెల్దా అన్ని తెలిసి మౌనం ఇంకొకటి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ లో దోచుకున్నారు ప్రజలది నిలువు దోపిడి నూరు రూపాయల టికెట్ లోపల నూట యాభై రూపాయలు తిరిగిన దానికి ఈ రోజుకి సంపాదించినారు ఎగ్జిబిషన్ లో నాలుగు కోట్లు సంపాదించి ఇప్పటికి నలభై లక్షల మున్సిపాలిటీ కట్టాల ఈ రోజుకి నలభై ఐదు రోజుల టైం ఎగ్జిబిషన్ జరుపుకునే దానికి ఈ రోజు రెండు నెలలు అయింది దగ్గర దగ్గర రెండు నెలలైన జరుపుతున్నారు ఏదే ఇచ్చాగా నీ పేరు చెప్పి మీ కొడుకు భాగం దీంతో కొన్నారెడ్డికి బాగ ఉంది కొన్నారెడ్డికి బాగం లేకపోతే నూరు రూపాయలు ఎట్లా మైస్తాము నూటికి నూరు పర్సెంట్ ఇంత ఏదేచ్చగా డబ్బులు రావట్లే ప్రజల్ని ముప్పు పిండి ఏదే లోపలికి పోయిన వాళ్ళకి నూరు రూపాయలు రాబట్టారు తల్లి లేదు పిల్ల లేదు పిల్లోకి నూరే పెద్దోళ్ళకు నూరే ఇంత పెద్ద అయినా మళ్ళీ నీతులు ఏమో బ్రహ్మాండంగా చెప్తాం ఇంకొకటి టెండర్ల విషయం చెట్టిపల్ల ప్రభాకర్ పాటిస్ఫై వాళ్ళతో చేపిస్తే ఆ టెండర్ డిస్క్వాలిఫై చే నా నా యాగలు పన్నావు మినిస్టర్లతో ఫోన్లు చేపించాం ఆ టెండర్ ఎవరైతే ఆ టెండర్ దారుడు ఉన్నాడో మన ఆర్లగడ్ ప్రభాకర్ అన్న ఆర్లగడ్డ అతని మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని వేరే వేరే మినిస్టర్ల ద్వారా వాళ్ళను విపరీతమైన ప్రెజర్ పెట్టించి దాన్ని రద్దు చేపించే కార్యక్రమం చేస్తాం ఎందుకు నీ కొడుకు ఉంది ఐదు పర్సెంట్ ఎక్సైస్ చేసినారు వర్క్ కోట్ల రూపాయల వర్క్ అది అదే ప్రభాకర్ అన్నది డిస్క్వాలిఫై చేయకపోతే లో ఉంది ప్రభాకర్ సంబంధించిన వాళ్ళకి వర్క్ వస్తుంది కావాల్సి డిస్క్వాలిఫై రూపాయల ఎక్సెస్ అదే చేసిపాలిటీలోనో ఏదైనా పంచాయతీ ఆఫీసులోనో చిన్న చిన్న ఐదు లక్షల్లో పది లక్షల వర్కు ఎవరైనా చిన్న చిన్న కాంట్రాక్టర్లు వేసుకుంటే రేట్లకి వేసుకుంటే ఏం చెప్తావు ఏందయ్యా రేట్లకి వేసుకున్నారు లెస్సులు పడాలా అంటావు ఇప్పుడు అది ఎక్సెస్ పడింది అది రద్దు చెప్పి మళ్ళీ టెండర్ పిలిపి పిలిపిస్తే అర్థమైతది పెద్ద ఆయన దాంతో మీ కొడుకు బాధం కొన్నారెడ్డి బాధ ఉంది కొన్నారెడ్డ మహేష్ కు బాగం ఉంది కాబట్టి ఈ ప్లాన్ అంతా మళ్ళీ నీతులేమో శ్రీరంగ శ్రీవిధంగా నీతులు చెప్తాం ఇట్లా ఉండాలి అట్లు ఉండాలి ఇట్లా ఉండాలని ఇది ఐదు పర్సెంట్ ఎక్సైసా కాదా ఐదు పర్సెంట్ ఎట్లా ఎక్సెస్ ఇప్పిస్తావు నీ గవర్నమెంట్ నవర్నమెంట్ లో నువ్వు చెప్తే క్యాన్సల్ అవుతాది ఈ రోజు నువ్వు అది క్యాన్సల్ చేపించావు అంటే నువ్వు నిజాయితీ పరువు నువ్వే ఇద్దరితో ఇంకో ఆయనతో రాజీతో మాట్లాడుకున్నావు ఆయన పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు నాకు రాజీ మాట్లాడుకున్నావు చెట్టిపల్ల ప్రభాకర్ అనేదేమో ఆయన మాట్లాడుకునే వ్యక్తితో డిస్క్వాలిఫై చేయడానికి వ్యక్తితో రాజీ మాట్లాడుకున్నావు ఇట్లాంటి అవినీతులన్నీ ఎక్కడ పెద్దయినా మనం ఎంతసేపు ఉన్న బయట చెప్పేదానికి మాత్రం నీతులు లోపల చేసేదన్ని ఈ క్లాటీ అన్ని ఇప్పటికీ ఎగ్జిబిషన్ మున్సిపాలిటీ పెట్టాల రెండు నెలలు అయింది పదహైదు రోజులు ఎక్కువ అయింది పదహైదు రోజులు చూడంగా డబ్బులు రాబడుతున్నారు వాళ్ళకి నలభై ఐదు రోజులే పర్మిషన్ ఏ రోజు అయితే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిందో ఆ రోజు నుంచి నలభై రోజులు నలభై ఐదు రోజులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాం ఈ రోజుకి రెండు నెలలు ఇంకా రాబడుతున్నారు వాళ్ళు ఏమన్నా డబ్బులు రాబట్టుకుంటున్నారు ఐ కాంట్రావా ఒక్క ఆఫీస్ అయినా పెద్ద అయినా ఈ ఆఫీసులో అవినీతి లేదు ఏ ఏ ప్రజలైనా సరే ఈ ఆఫీసులో డబ్బులు ఇచ్చి ఉంటే నా కాడికి వచ్చి చెప్పండి అని చెప్పు నేనే పిలుచుకోని వచ్చా ఆఫీస్ ఆఫీసులో ఎవరో డబ్బులు ఇచ్చేది ప్రతి ఆఫీసులో వినితే ఇప్పటికైనా పెద్ద అయినా నీతి మాటలు మానుకొని గమనం మంచిది నా చిన్న సలహా దయ ఉంచి ఇదంతా ప్రజలు కూడా గమనించాలని ప్రార్థిస్తుంది